2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క గెలుపుకి, 2024లో జగన్మోహన్ రెడ్డి యొక్క ఓటమికి రెండింటికి కూడా కామన్ ఫ్యాక్టర్ ఏదైనా ఉందా అంటే తల్లి చెల్లి అని చెప్పుకోవచ్చు. ఆయన అప్పుడు గెలవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఓడిపోవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. కానీ వీటిల్లో కామన్ గా ఉండేటువంటి ఫ్యాక్టర్ ఖచ్చితంగా వైఎస్ విజయమ్మ, వైఎస్ షర్మిల. గతంలో ఎవరైతే ఆయన గెలుపు కోసం నిత్యం కృషి చేశారో, కష్టపడ్డారో వాళ్ళనే ఈయన పక్కన పెట్టారు అని వాళ్ళే చెప్పడం. ఇప్పుడు బయట వాళ్ళు అంటాం కాదు, షర్మిలే బయటకు వచ్చి చెప్పడం. ఆఖరికి ఎలక్షన్ కి ముందు ఆఖరి 2 రోజుల ముందు వైఎస్ విజయమ్మ కూడా ఒక వీడియో రిలీజ్ చేసి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అందులో మాట్లాడేది అంతా కూడా మనం అసలు బహుశా దేశ చరిత్రలోనే ఎవరు కూడా ఒక కొడుకు విషయంలో, అంటే కొడుకు పార్టీ విషయంలో ఒక తల్లి వేరే వాళ్ళకు ఓటేమన్నట్టుగా మాట్లాడడం అనేది నిజంగా షాకింగ్ గా అనిపించింది. అంటే ఆవిడ కేవలం కడప ఎంపీ సీటు గురించే మాట్లాడి ఉండొచ్చు, బట్ ఆన్ ఏ హోల్ కాంగ్రెస్ కి వేయమన్నారు కదా. వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులందరూ కూడా వైఎస్ షర్మిల వైపు నిలబడండి, షర్మిలను గెలిపించండి అన్నారు. అంటే అక్కడ వైసీపీ ఓడిపోవాలంటే అవినాష్ రెడ్డి ఓడిపోవాలని, అంటే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసి అవినాష్ రెడ్డి ఓడిపోవాలంటే కొడుకు వ్యతిరేకంగా ఆమె మాట్లాడినట్టే కదా. సో ఆ వీడియో కూడా లాస్ట్ లో ఏమాత్రం అన్నా హోప్స్ మిగిలితే వాటిల్ని కూడా డ్యామేజ్ చేసే విధంగా విజయమ్మ మాటలు కానీ, షర్మిల అయితే ఇక దాదాపు ఎలక్షన్ ముందు 2 ఏళ్ల నుంచి కూడా జగన్ కు వ్యతిరేకంగా పోటీ చేస్తున్నారు. సరే, ఈ గొడవలో విజయమ్మ షర్మిల కరెక్టా, జగన్ కరెక్టా, అసలు ఈ పులివెందుల రాజకీయాలంటే, లేకపోతే ఎవరైతే వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ చేశారో ఆయన వ్యవహారం ఏంటి, ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతానికి రీసెంట్ గా వచ్చినటువంటి 2 ఫోటోలు ఏవైతే ఉన్నాయో వైఎస్ విజయమ్మ జేసీ ప్రభాకర్ రెడ్డితో భేటీ అయినటువంటి ఫోటోలు చూసిన తర్వాత ఇంటర్నెట్ లో ఏంటి ఇది ఒక రాజకీయ రకమైనటువంటి భేటీయా లేకపోతే ఇంకేదైనా ఉందా అనేటువంటి మాటలు. ఎందుకంటే వైఎస్ విజయమ్మ యొక్క భేటీ ప్రభాకర్ రెడ్డితో ఉండడం అనేది నార్మల్ గా అయితే పెద్ద వింత కాకపోవచ్చు, కానీ షర్మిల రాజకీయాల్లో ఉన్నారు, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినారు, వీళ్ళిద్దరూ లేకుండా ఒంటరిగా, అంటే ఒంటరిగా మీన్స్ మామూలుగా ఒక బ్రదర్ లాగా ఏదో నార్మల్ గా కలిసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ వీళ్ళిద్దరూ లేకుండా ఎందుకు కలిసారు ఏంటి అనేటువంటి అంశాన్ని మనం ఒకసారి డీప్ గా కనుక్కున్న తర్వాత జేసీ వర్గం నుంచి కానీ వైఎస్ విజయమ్మ వర్గం నుంచి కానీ మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, తాడిపత్రి తాలూకా చీమలవాగుపల్లి అనేటువంటి గ్రామం ఉంది. ఈ గ్రామమే వైఎస్ విజయమ్మకి పుట్టినిల్లు. మనకు పులివెందుల రాజశేఖర రెడ్డి, రాజారెడ్డి ఇదంతా కూడా రాజశేఖర రెడ్డి కుటుంబం కదా. అది కాకుండా పులివెందుల కాకుండా వైఎస్ విజయమ్మకంటూ ఒక జీవితం, ఒక తండ్రి, తల్లిదండ్రులు అందరూ కూడా ఉంటారు కదా. వీళ్ళు ఎక్కడ ఉంటారంటే ఈ తాడిపత్రి జిల్లాలోని ఈ తాడిపత్రిలో జిల్లాలో ఉన్నటువంటి తాడిపత్రి తాలూకా చీమలవాగులపల్లి అనేటువంటి గ్రామంలో ఈవిడ అక్కడే పుట్టారు. పోచంరెడ్డి, రామాంజుల రెడ్డి, తులసమ్మ అనేటువంటి వ్యక్తులకి ఆమె అప్పట్లో పుట్టినటువంటి ఈమెని తర్వాత రాజశేఖర రెడ్డి పెళ్లి చేసుకోవడం, ఇదంతా ఆమె తర్వాత రాజశేఖర రెడ్డితో బతకడం, పులివెందుల ఇదంతా జరిగింది. సో ఈ చీమలవాగులపల్లి అనేటువంటి తన సొంత ఊరు, తన పుట్టిల్లు ఏదైతే ఉందో అక్కడికి రీసెంట్ గా వైఎస్ విజయమ్మ వచ్చి ఉంటున్నారు. కొన్నాళ్ళు అక్కడ స్టే చేస్తున్నారు తన యొక్క పుట్టింట్లో. అంటే భర్త లేకపోవడంతో కొడుకని కూతురని ఇప్పుడు అట్లా ఉంటూ ఉంటారు కొంతమంది, అది ఇష్టంగానే ఉంటారు, ఏదో బీట్రే చేసినట్టు కాదు. బట్ అట్లా ఉంటున్నటువంటి టైంలో ఆమెకు ఆరోగ్యం బాగాలేదనేటువంటి విషయం తద్వారా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి తాడిపత్రి ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ప్రభాకర్ రెడ్డి నేరుగా వెళ్ళి ఆమెను కలవడం జరిగింది. మొత్తం ఏంటి, ఎలా ఉంది ఆమె హెల్త్, ప్రస్తుతానికి ఏం జరుగుతుంది, ఆమె ఆరోగ్యపరంగా అసలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, టెస్టులు ఏం చేయించుకున్నారు, ఏ రకమైన మందులు వాడుతున్నారు, ఎస్పెషల్లీ ఏ డాక్టర్ దగ్గర వాడుతున్నారు. ఈ మధ్య కాలంలో మీరు చూస్తే మన పెద్దవాళ్ళు అందరూ, మీ అమ్మగారు నాన్నగారైనా, మా అమ్మగారు మా నాన్నగారైనా, పెద్దమ్మలు పెద్దనాన్నలైనా అందరూ కూడా కూర్చున్నప్పుడు ఏ డాక్టర్ బెస్ట్ అనేది తేల్చడంలో వీళ్ళు చాలా బిజీగా డిస్కషన్స్ ఉంటారు. మేబీ అట్లాంటి ఒక నార్మల్ డిస్కషన్ తప్ప రాజకీయాలకి ఇది ఎటువంటి సంబంధం లేదనేటువంటి అంశం మనకి ఒక స్ట్రాంగ్ సోర్స్ ద్వారా అందుతుంది. చాలా క్యాజువల్ భేటీ ఇది, ఒక బ్రదర్ లాగా ఒక తమ్ముడు లాగా అనుకోవచ్చు, వయసులో చాలా చిన్న ఆయన కాబట్టి, కాస్త చిన్న ఆయన కాబట్టి. సో ప్రభాకర్ రెడ్డి వెళ్ళి ఆమెకి ఎట్లా ఉంది, ఏంటి ఆరోగ్యం ఏమైంది, చీమలవాగుపల్లిలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఆమె కుటుంబ సభ్యులు ఉంటారు కదా, ఆమె తల్లిదండ్రుల ద్వారా వచ్చినటువంటి ఆవిడ మేనమామల పిల్లలు కానీ, ఈవిడ అన్నదమ్ముల పిల్లలు కానీ, వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరి పరిస్థితి ఏంటి, ఎట్లా ఉంది, వాళ్ళ కజిన్స్ ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా క్షేమ సమాచారాలు కనుక్కుని జేసీ ప్రభాకర్ రెడ్డి వచ్చినట్టుగా తెలుస్తాం.